ఈ రోజు మనం శివుడి కథను అన్వేషించి జీవితంలో ఎదగడానికి సహాయపడే మూడు శక్తివంతమైన పాఠాలను కనుగొంటాము. కాబట్టి మీ దృష్టిని నిలుపుకోండి, ఎందుకంటే ఇది మీ దృక్పథాన్ని శాశ్వతంగా మార్చవచ్చు. విశాలమైన బ్రహ్మాండంలో హిందూ పురాణాలలో ఒక వ్యక్తి జ్ఞానం, శక్తి మరియు మార్పు యొక్క పరమ చిహ్నంగా నిలుస్తాడు. అతనే శివుడు. చాలా కాలం క్రితం సముద్ర మథనం అనే పురాణ సంఘటన సమయంలో అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పాల సముద్రాన్ని మథించారు. కానీ అమృతం బయటకు రాకముందే ఒక ప్రాణాంతక విషం బయటకు వచ్చింది. ఇది సర్వసృష్టిని నాశనం చేసే ప్రమాదాన్ని కలిగించింది. దాని వినాశక శక్తిని తెలుసుకుని ఎవరూ ఆ విషాన్ని తాకడానికి ధైర్యం చేయలేదు. అప్పుడు శివుడు ముందుకు వచ్చాడు. శివుడు బాధ్యత నుండి వెనుకడుగు వేయలేదు. ప్రపంచాన్ని రక్షించడానికి ఆయన ఆ విషాన్ని తాగి తన గొంతులో ఉంచాడు. దాంతో అది నీలంగా మారింది. ఈ చర్య మనకు ఆత్మనియంత్రణ శక్తిని నేర్పుతుంది. జీవితంలో సవాళ్లు మరియు ప్రతికూలతలు ఎల్లప్పుడూ ఉత్పన్నమవుతాయి. కానీ వాటి వల్ల ఉక్కిరిబిక్కిరి అవ్వకుండా మనం శివుడిలా ప్రశాంతంగా ఉండి బాధ్యత తీసుకుని ఆ శక్తిని సృజనాత్మకంగా మారుస్తూ ఉండాలి. శివుడి జీవితంలో మరో ముఖ్యమైన క్షణం ఆయన నృత్యం, తాండవం. ఈ నృత్యం సృష్టి, పరిరక్షణ మరియు వినాశన చక్రాన్ని సూచిస్తుంది. జీవితంలో కొన్నిసార్లు మనం గత తప్పులు, విషపూరిత సంబంధాలు లేదా వైఫల్యాలను పట్టుకుని ఉంటాం. ఇవి మనను కిందకు లాగుతాయి. శివుడి తాండవం మనకు విడిచిపెట్టడం యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. వినాశనం అంతం కాదు, అది మార్పు యొక్క ప్రారంభం. శివుడు కొత్త సృష్టి చేయడానికి పాతదాన్ని నాశనం చేసినట్లే మనం ఎదుగుదలకు స్థలం కల్పించడానికి పాతదాన్ని విడిచిపెట్టాలి. అది భయం, అనుమానం లేదా పశ్చాత్తాపమైనా వాటిని వదిలి మీ సామర్థ్యంలోకి అడుగుపెట్టండి. శివుడి జీవితం సమతుల్యతకు ఒక చిహ్నం. ఒకవైపు ఆయన లౌకిక కోరికల నుండి వేరుపడిన పరమ తపస్వి. మరోవైపు ఆయన ప్రేమగల భర్త మరియు బాధ్యతతో కూడిన తండ్రి. సమతుల్యత విజయానికి కీలకం. జీవితం ఆశయాలు మరియు సంబంధాలు, పని మరియు విశ్రాంతి మధ్య నిరంతర పోరాటం. ఎదుగుదల అంటే ఒకదానిని మించి మరొకదాన్ని ఎంచుకోవడం కాదు, ఇవి రెండింటిలో సమన్వయం కనుగొనడం. ప్రస్తుతం జీవితం మీ నుండి ఏమి కోరుకుంటుందో అందులో పూర్తిగా నిమగ్నమై ఉండండి. నిజమైన ఎదుగుదల అక్కడే జరుగుతుంది. ఇప్పుడు మనం శివుడి నుండి నేర్చుకున్న పాఠాలను మన రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చు? మళ్లీ సారాంశం చూద్దాం.
మిమ్మల్ని అధిగమించండి. ప్రతికూలతలు లేదా సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు ప్రశాంతంగా ఉండి నియంత్రణలో ఉండండి. మీ అంతర్గత శక్తి మీ గొప్ప మిత్రుడు. విడిచిపెట్టండి. మీకు ఉపయోగపడని వాటిని వదిలివేయండి. మీ మనసు మరియు జీవితంలోని అస్తవ్యస్తాన్ని తొలగించినప్పుడు వృద్ధి ప్రారంభమవుతుంది. జీవితాన్ని సమతుల్యం చేయండి. ఒక దానికోసం ఇంకొకటి త్యాగం చేయకండి. వృద్ధి అన్నది పని, సంబంధాలు మరియు స్వీయ సంరక్షణతో వస్తుంది. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన మన జీవిత యాత్రకు మార్గదర్శకుడు. ఆయన కథలు మరియు పాఠాలు మనకు వృద్ధి అనేది పరిపూర్ణత గురించి కాకుండా పట్టుదల, సమతుల్యం మరియు మార్పు గురించి అని గుర్తు చేస్తాయి. మరి మీ వృద్ధిని ఏమి అడ్డుకుంటోంది? ఈ రోజు ప్రారంభించండి. మీ భావాలను నియంత్రించండి, మీ భయాలను వదిలివేయండి మరియు మీ జీవితంలో సమతుల్యం కనుగొనండి. గుర్తుంచుకోండి, వృద్ధి అనేది ఒక యాత్ర మరియు శివుడి జ్ఞానం మీ మార్గాన్ని వెలిగిస్తుంది. శివుడిలా ఎదగండి, బలంగా, సమతుల్యంగా మరియు నిర్భయంగా. ఈ వీడియో మీకు ప్రేరణనిచ్చిందని అనుకుంటే లైక్ బటన్ నొక్కండి, ఈ సందేశం వినాల్సిన వారికి షేర్ చేయండి మరియు మరిన్ని జ్ఞానం మరియు జీవిత పాఠాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.